సిపిఐ జిందాబాద్.
जीना है तो मरना सीखो, जीना है तो मरना सीखो। हमारी मांगे, हमारी मांगे। సిపిఐ సిపిఐ ప్రజా పోరాటాలు, సిపిఐ ప్రజా పోరాటాలు. కరెంటు సౌకర్యం వెంటనే.
ఇక్కడనే ఉన్నాడు, ఇక్కడనే.
हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो। కరెంటు సౌకర్యం, కరెంటు సౌకర్యం, కరెంటు సౌకర్యం, కరెంటు సౌకర్యం, వెంటనే కరెంటు సౌకర్యం. సిపిఐ సిపిఐ భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా పోరాటాలు. జీనా है तो मरना सीखो।
కరెంటు సౌకర్యం కల్పించేంత వరకు వెంటనే కిషన్ ఘాట్లో కరెంటు సౌకర్యం వెంటనే నశించాలి. పాలకుల నిర్లక్ష్యం నశించాలి. నిర్లక్ష్యం.
నిషాన్ ఘాట్లో గత 9-10 సంవత్సరాల నుంచి మరి కరెంటు సౌకర్యం లేక, అదేవిధంగా రోడ్డు సౌకర్యం లేక, నీటి సౌకర్యం లేక మరి ఎన్నో ఇబ్బందులు పడుతూ మరి పాములు తేళ్లు కూడా ఉండంగా కూడా మరి వాళ్ళు ఎంతో దుర్భరమైనటువంటి మరి జీవితాన్ని గడుపుతున్నారు. అక్కడ ఉన్నటువంటి మరి చిన్న చిన్న పిల్లగాళ్ళని పట్టుకొని మరి వాళ్ళు ఎంతో ఇబ్బందులు పడుకుంటూ రాత్రి పూటలో మరి అక్కడ అడవి పందులు కానీ ఆ రోడ్డు మీద పోతుంటే కనీసం వాళ్ళకు కరెంటు లేకుండా అవి ఎప్పుడొచ్చి ఏ ఏ ప్రమాదం జరుగుతుందో అనేది భయంతో మరి బతకడం జరుగుతున్నది. అదేవిధంగా మరి పిల్లలు చిన్న చిన్న పిల్లగాళ్ళు ఉన్నారు. అక్కడ మరి వర్షం పడితే కూడా మరి ఎటువంటి వాళ్ళకు కరెంటు సౌకర్యం కానీ మరి బురదతోటి మరి ఎంతో మరి ఇబ్బంది పడుకుంటూ మరి వాళ్ళు ఎంతో మరి దుర్భరమైన జీవితం గడుపుతున్నారు. ఈ దీని మీద మరి ఎన్నోసార్లు మరి అధికారులకు ఎన్నోసార్లు మరి విజ్ఞప్తి చేసినా కానీ వారు పట్టించుకోకుండా మరి దీన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. వాళ్ళు ఎన్నోసార్లు కూడా మరి ఎన్ని విజ్ఞప్తులు చేసినా కానీ పక్కకు పెట్టేసి మరి ఈ ప్రభుత్వాలు మరి మరి నిర్లక్ష్యం చేస్తున్నాయి కనుక వీరికి వెంటనే మరి కరెంటు సౌకర్యం మీ కరెంట్ ఆఫీసుల ముందు ధర్నా చేస్తున్నాం. ఎన్నోసార్లు ధర్నా చేసినా కానీ మరి ఆఫీసర్లు మరి పట్టించుకుంటలేరు కనుక క్షమించాలి. మరి మీరు ఏదన్నా కానీ మీకు మానవత్వం ఉంటే వారి యొక్క మరి ఆ దైన స్థితిని చూసి మరి వీళ్ళందరూ కూడా ఆ పిల్లలు గిల్లలు వాళ్ళందరూ కూడా ఎంతో ఇబ్బందులు పడుకుంటా మరి ఆ జీవనం సాగిస్తున్నారు. వాళ్లకు సౌకర్యం కల్పించాలని చెప్పేసి మీ కరెంట్ ఆఫీసులో మరి ఎన్నోసార్లు ఈసారి కూడా మరి ఒక 10-12 సార్లు కూడా మరి ధర్నా చేయడం జరిగింది. దీన్ని మీరు పట్టించుకొని మరి మీరు అందరూ కూడా మరి మాకు సహకరించి ఉండాలా, సహకరించి మరి వీళ్ళందరూ కరెంటు సౌకర్యం కల్పించాలని చెప్తున్నాను.